కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామిని సినీ నటుడు నందమూరి బాలకృష్ణ చిన్నల్లుడు, విశాఖ ఎంపీ అయిన మతుకుమిల్లి శ్రీభరత్ స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనతో పాటుగా కొత్తపేట MLA Bandaru Satyanandarao, AP State BC Cooperative Finance Corporation Chairman Reddy Ananthakumari, అమ్ముడా chairman Allada Swaminaidu స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు, ఆలయ పండితులు వారికి ఘనంగా స్వాగతం పలికారు. ఆలయ మర్యాదలతో స్వామివారి దర్శనం చేయించి ఆయనకు వేదాశీర్వచనం అందజేశారు. అనంతరం దేవస్థానం వద్ద 1,16,00,000తో నిర్మించనున్న టెంజల్ షెడ్ నిర్మాణానికి ఎంపీ భరత్, బండారు సత్యానందరావు కలిసి శంకుస్థాపన చేశారు. అలాగే నూతనంగా ఏర్పాటు చేసిన 108 అంబులెన్స్ వాహనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవటం తనకు చాలా ఆనందంగా ఉందని, అలాగే ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి. బ్రాహ్మణో వై సర్వా దేవతా. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. మహాలక్ష్మీ దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఆంధ్రార్కం వంశాభివృద్ధిరస్తు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.